మన రాజమండ్రి నగరంలో మరి స్కూల్స్ కానివ్వండి, జూనియర్ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, మొత్తం ఎనభై తొమ్మిది ఉన్నాయి. మొన్న schools, junior college, degree college ప్రతినిధులు అందరూ కూడా అక్కడ పేపర్ మిల్ దగ్గర కళ్యాణ మండపంలో సమావేశమై మాకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఒక మెమరాండం లాగా తయారు చేయడం జరిగింది. దాన్ని అన్ని పొలిటికల్ పార్టీస్కి ఇచ్చి వాళ్ళ యొక్క ఎజెండాల్లో పెట్టాలని చెప్పి కోరటం కోసం చెప్పి తయారు చేయడం జరిగింది. ఈ స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు అన్నీ కలిసి మరి Rajahmundry unaided colleges and schools association రుక్షా అని చెప్పి ఒక పేరుతోటి స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ఒక స్టీరింగ్ కమిటీ కింద మరి ఇక్కడ ఒక పది మందితో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. టీకే విశ్వేశ్వరరెడ్డి, నేను, ఎస్ మురళీధర్ గారు ప్రగతి కాలేజీ, మెగా గంగాధర్ చౌదరి గారు మెగా కాలేజీ, అలాగే కళ్యాణ్ రెడ్డి గారు తే- తేజస్ స్కూలు ధవళేశ్వరం, ఆయన స్టేట్ ఆప్స్మా వైస్ ప్రెసిడెంట్, అలాగే పి సురేష్ గారు శోభా కాలేజీ, శోభా స్కూలు, అలాగే నాగరత్న గారు అక్షరశ్రీ స్కూలు, గంగిరెడ్డి గారు ఆదిత్య, అలాగే ఏఎన్వి రమేష్ గారు సునంద స్కూలు, అలాగే ప్రసాద్ గారు విఎన్వి ప్రసాద్ గారు ప్రసాద్ స్కూల్స్, అలాగే ఉదయ భాస్కర్ గారు సూర్యదీప్ స్కూలు. ఈ పది పది మంది కూడా, అంటే అందరూ కూడా సెక్రటరీ కరస్పాండెంట్స్, మేనేజ్మెంట్కి సంబంధించిన వారు, మేనేజ్మెంట్ రిప్రజెంటేటివ్స్. రాజమండ్రి సిటీ education కి సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా అన్నీ కూడా ఈ పది మంది కూర్చుని దాని మీద డిస్కస్ చేసి సరైన నిర్ణయాలు తీసుకుని ఎవరికి రిప్రజెంటేషన్ చేయాలో వాళ్ళకి రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. మేము ఇప్పుడు పదిహేడు పాయింట్లు ఈ మొన్న రిప్రజెంట్ చేయడానికి అన్ని అందరూ కలిసి డిసైడ్ చేయడం జరిగింది. నిన్న ఇక్కడ మంగళగిరిలో K G to P G state level joint action committee అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జాయింట్ యాక్షన్ కమిటీలో స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, ఐఐటీలు, ఇంజనీరింగ్ కాలేజీ, అలా మొత్తం డిఈడి, బీఈడి అన్ని కాలేజీలకి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ వచ్చారు. వాళ్ళందరూ కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకుని వాళ్ళ స్టేట్ అంతా కూడా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలని చెప్పి వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో మా రాజమహేంద్రి మరి unaided colleges and schools association రుక్సా తరపున మేము తయారు చేసిన డిమాండ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళ యొక్క డిమాండ్స్ దాంట్లో ఎన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. అలాగే మన పొలిటికల్ పార్టీస్ సెంట్రల్ ఆఫీసులో ప్రతి పొలిటికల్ ఆఫీసులోనూ ఒక ఆఫీస్ ఇన్ఛార్జ్ ఉన్నారు. మన congress పార్టీకి ఎస్ఎన్ రాజా అక్కడ రాజీవ్ తోటల దగ్గర ఉంది స్టేట్ congress ఆఫీసు, అతనికి ఇవ్వడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ పార్టీకి నారాయణమూర్తి అని చెప్పి మంగళగిరిలో ఉంది స్టేట్ ఆఫీసు, అక్కడ వైఎస్ఆర్ నా పార్టీ సంబంధించి నారాయణమూర్తి అయిన ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే tdp కి సంబంధించి ఆనందబాబు అట, ఆయన tdp నక్క ఆనందబాబు సెంట్రల్ ఆఫీసు మంగళగిరి మంగళగిరిలో ఉంది, ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇలా మొత్తం అందరికీ కూడా మేము ఏ అయితే డిమాండ్స్ ఉన్నాయో మా డిమాండ్స్ అన్నిటికీ కూడా అన్ని స్టేట్ లెవెల్లో అన్ని పొలిటికల్ పార్టీ ఆఫీసుల్లోనూ ఆఫీస్ ఇన్ఛార్జీలకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి అవన్నీ ఇక్కడ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, అలాగే మన ఈ స్టేట్ లీడర్స్ కానీ మన పవన్ కళ్యాణ్ గారు వస్తే వారు కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవి మా డిమాండ్స్. అంటే ఏ ఏ పాయింట్స్ దీంట్లో పెట్టాలి అంటే ఈ వాళ్ళ యొక్క దీంట్లో మన మేనిఫెస్టోలో పెట్టాలి అనే దాని మీద ఈ పదిహేడు పాయింట్లు కూడా మన కళ్యాణ్ రెడ్డి గారు పాయింట్లన్నీ కూడా చదివి మీకు వినిపించడం జరుగుతుంది, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు.
అందరికీ నమస్సుమాంజలు. మరి ఈరోజు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో రాజమండ్రిలో ఉన్న డిగ్రీ కాలేజెస్, జూనియర్ కాలేజెస్, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్, అపుస్మా కలిపి ఈరోజు ఒక ఆర్గనైజేషన్ మనం క్రియేట్ చేసుకొని దానికి అనుబంధంగా మన సమస్యల మీద పోరాటం చేయాలని రుక్సా అనే ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేసి మేము నెలకొల్పాం. దానికి అనుబంధంగానే మా సంస్థలు అన్నీ కూడా ఉండి వర్క్ చేయాలని. నా పేరు Kalyan Reddy, Andhra Pradesh private schools unaided management association రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఇవాళ రాష్ట్రంలో నలభై మూడు శాతం విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు గవర్నమెంట్ లెక్కల ప్రకారం. మరి ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులు కూడా కలుపుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులకి ప్రైవేట్ స్కూల్స్ ద్వారా విద్యను అందిస్తాం. మరి రాష్ట్రానికి ఒక గవర్నమెంట్ స్కూల్లో ఒక విద్యార్థిని చదివించడం కోసం అరవై ఐదు వేలు ఖర్చు అవుతుందని గవర్నమెంట్ లెక్కల్లో చెప్తున్నారు. మరి అంత ఫీజులు మేము కాకుండా తక్కువ ఫీజులకే విద్యను అందిస్తున్నాం. మరి అటువంటి మాకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి అని ఇప్పుడున్న ప్రభుత్వాల్ని, గత ప్రభుత్వాల్ని, రేపు రాబోయే ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తూనే ఉన్నాం అనేక సమస్యల మీద. మరి ఆ సమస్యలన్నీ పరిష్కారానికి ఇప్పుడు ఎన్ని ఎన్నికల సమయంలో మరి మా సమస్యల్ని వారి ముందు ఉంటే ఎవరైతే మా సమస్యల మీద స్పందిస్తారో వారి మేము మేము వారు సానుకూలంగా స్పందించాలన్న ఉద్దేశంతో మేము ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఒక ఎడ్యుకేషనల్ సొసైటీస్ని మేము పెట్టుకొని దాని ద్వారా స్కూల్స్ని రన్ చేసుకుంటాం. మరి అటువంటి సొసైటీస్ ద్వారా రన్ చేస్తున్న మాకు విద్యుత్ కేటగిరీ టూలో మాకు ఉంది, దాన్ని సెవెన్కి మార్చాలని చెప్పేసి అని ఒక డిమాండ్. అదేవిధంగా మాకు ట్రేడ్ లైసెన్స్ అనేది కలెక్ట్ చేస్తున్నారు. సొసైటీల్లో మేము రన్ చేసేవాడికి మేము ట్రేడ్ లైసెన్స్ ఎలా వర్తిస్తుంది అని చెప్పని గతంలో కూడా విశాఖపట్నం వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కోర్టులో వేస్తే అనుకూలంగానే వచ్చింది. కానీ కోర్టు వాళ్ళకి అనుకూలంగా ఇచ్చింది, అక్కడ కలెక్ట్ చేయట్లేదు. కానీ మిగిలిన చోట రాష్ట్రంలో మిగిలిన కార్పొరేషన్ వాడే కలెక్ట్ చేస్తున్నారు. అది కూడా తప్పని చెప్పని అది కూడా తొలగించాలని కోరుతున్నాం. అదే గార్బేజ్ ట్యాక్స్, చెత్త పన్ను కూడా మాకు భారంగా ఉంది, అది కూడా తొలగించాలి. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి గతంలో గ్రౌండ్ ఫ్లోర్ ఉండేది, దానికి కూడా ఖచ్చితంగా పర్మిషన్ ఎన్ఓసి తీసుకోవాల్సి వచ్చేది. కానీ దాన్ని మరి మేము చేసే పోరాటం వల్ల జీ ప్లస్ వన్కి పరిమితం చేశారు. దాన్ని జీ ప్లస్ టూకి పెంచాలని చెప్పేసి అని పర్మిషన్ని మేము కోరుతున్నామండి, పెంచాలని. అదేవిధంగా హాస్పిటల్స్కి ఏ విధంగా అయితే ప్రొటెక్షన్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ని ప్రైవేట్ స్కూల్స్ కూడా వర్తింప చేయాలని. నిత్యం ఏదో ప్రైవేట్ స్కూల్స్ దగ్గరకు వచ్చి రకరకాల సంఘాల వాళ్ళు, యూనియన్స్, స్టూడెంట్ యూనియన్స్ అని సంఘాల వాళ్ళని వచ్చి దౌర్జన్యం చేసి మా మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. వాటి కూడా మాకు కూడా ప్రొటెక్షన్ యాక్ట్ ఉండాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. మరి పదో తరగతి విద్యార్థులకి హాల్ టికెట్ విషయంలో మా అనుమతి లేకుండా డైరెక్ట్గా ఆన్లైన్లోనే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని తీసుకునే ఫెసిలిటీ ఇచ్చింది. కనీసం మేనేజ్మెంట్ యొక్క సిగ్నేచర్, హెచ్ఎం సిగ్నేచర్ లేకుండా దానికి వ్యాలిడిటీ ఎలాగవుతుందో మరి అది కుద అది కుద అవ్వదు అది. కానీ అది కూడా కాకుండా మా అనుమతితోనే హాల్ టికెట్స్ ఇవ్వాలని చెప్పేసి అనేది మేము కోరుతున్నాం. మరి గతంలో ఐదు సంవత్సరాలు ఉండేది గుడ్ స్కూల్స్ గుర్తింపు. దాన్ని మేము చేసిన రిక్వెస్ట్ మీద గతంలో రాజశేఖర రెడ్డి గారు పది సంవత్సరాలకి పెంచడం జరిగింది. దాన్ని మరలా మూడు సంవత్సరాలకి తగ్గించేయడం జరిగింది. మరి మూడు నుంచి మేము పోరాటం చేయగా కోర్టులో వేయగా దాన్ని ఎనిమిది సంవత్సరాలకి పెంచారు. మాకు పాత పద్ధతిలో ఏ విధంగా పది సంవత్సరాలకి ఇచ్చారో గుర్తింపు అదే విధంగా పది సంవత్సరాలకు ఉండాలని మేము కోరుకుంటున్నాం. డిగ్రీ కాలేజీ కళాశాలలు కూడా ఎఫిలియేషన్ ఐదేళ్లకు విధించ పెంచాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నామండి. అదేవిధంగా ఎల్కేజీ యూకేజీ ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో అంగన్వాడీ స్కూల్స్ ఉండేవి. అంగన్వాడీ స్కూల్స్ అంటే అది women and children welfare association department కింద ఉండేది. దాంట్లో వాళ్ళని స్కూల్ స్కూల్ education లో ఉండకూడదు, వాళ్ళు కూడా అంగన్వాడీలో పెడతారు. కానీ ఇప్పుడు కొన్ని జిల్లాల్లో ఎల్కేజీ యూకేజీకి పర్మిషన్ పెట్టుకోమని చెప్పని ఇబ్బంది పెడుతున్నారు. కానీ మేము అడిగేది ఏంటంటే ఏదైతే one to fifth one to tenth class మాకు పర్మిషన్ ఉందో వాళ్ళకి దానికి అనుబంధంగా ఎల్కేజీ యూకేజీ పర్మిషన్ ఇస్తే బాగుంటుందని మేము కోరుతున్నామండి.
మీరు గవర్నమెంట్ జీవోలను తయారు చేస్తుంది, కానీ ఆ జీవోల విషయంలో మళ్ళీ మాకు ఇబ్బంది కలిగే విధంగా మళ్ళీ ఉంటున్నాయి. అది మాతో కన్సల్ట్ చేస్తే మీరు ఏదైతే జీవోలు వేస్తారో ఇచ్చే ఇస్తారో ఆ టైంలో కమిటీలో మమ్మల్ని కూడా ప్రైవేట్ విద్యా సంస్థల నుంచి కూడా కమిటీలో మెంబర్స్గా ఉంటే మా జీవోల మీద మళ్ళీ తిప్పి వెనక్కి తిప్పడం జరుగుతుంది. మేము ప్రభు కోర్టులో వేసో లేదా కోర్టు దాన్ని వ్యతిరేకించడం వల్ల ఆ జీవోలన్నీ కూడా వెనక్కి వెళ్తున్నాయి. అటువంటి పరిస్థితి రాకుండా ముందుగానే కమిటీలో మా సభ్యుడు ఉంటే ఆ సభ్యుడి ద్వారా మేము దాన్ని మేము ఖండించడానికి ఉంటుంది అక్కడే జీవోలు ఇచ్చేటప్పుడే. మరి ప్రభుత్వ మీటింగ్లకి వాటి కోసం స్కూల్ బస్సులని పంపించమని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నారు. అది కూడా ప్రభుత్వ మేము స్కూల్ బస్సులను ఎందుకు పంపించాలని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా వీళ్ళు ఏదైతే గవర్నమెంట్ బస్సు ట్యాక్సుల విషయంలో విపరీతంగా పెంచింది. గతంలో క్వార్టర్లీ ఏడు వందల యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వేల మూడు వందలు చేసింది. ఆ మూడు వేల మూడు వందలు గత సంవత్సరం ఉంటే ఈ సంవత్సరం మూడు వేల మూడు వందలకి అదనంగా పదమూడు వందల అరవై రూపాయలు సెస్ అని చెప్పేసి అని ఎక్స్ట్రా వేసింది. మరి ఈ రకంగా క్వార్టర్లీకి ఎంత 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 మా మీద భారం పడుతుంటే నియర్లీ ఏంటంటే ఒక్కో బస్సు మీద ఏంటంటే మూడు వందల త్రీ హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి పెంచారు. దాన్ని తగ్గించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి స్కూల్ పిల్లల్ని ర్యాలీలకి ఉపయోగించకూడదని, ప్రభుత్వ కార్యక్రమాలకు వాటికి ర్యాలీలకి పంపించమని చెప్పని చెప్తున్నారు. అది కూడా మేము ఇవ్వకూడదని చెప్పేసి అని మేము కోరుతున్నామండి. మాకు ఏదైతే గతం ఇప్పుడు అమ్మఒడి ఇస్తున్నారు, విద్యార్థి తల్లిదండ్రులకి ఇచ్చే కంటే అది మాకు మా మేనేజ్మెంట్ అకౌంట్కి వేస్తే మేనేజ్మెంట్కే బర్డెన్ ఉండదు, విద్యార్థుల దగ్గర మేము తల్లిదండ్రులకి బర్డెన్ లేకుండా మేము విద్యను అందించడానికి ఉంటుంది. అవి కూడా పేరెంట్స్ అకౌంట్స్ నుంచి కాకుండా డైరెక్ట్ మేనేజ్మెంట్ అకౌంట్స్కే వేస్తే బాగుంటుంది అనేది మా డిమాండ్. మరి టెన్త్ క్లాస్ మార్క్స్ గ్రేడింగ్ ఉన్నది, అది ఆ గ్రేడ్ గ్రేడింగ్ సిస్టంలో గతంలో అయితే ఒక ఆరు వందలకి ఐదు వందల నలభై ఐదు మార్కులు వస్తే టెన్ బై టెన్ వచ్చేది. అంటే నైంటీ త్రీ మార్క్స్ వస్తే టెన్ బై టెన్, అలా హిందీలో నైంటీ మార్క్స్ వస్తే టెన్ బై టెన్ ర్యాంక్ వచ్చేది, టెన్ బై టెన్లు వచ్చేవి. విద్యార్థుల మీద భారం ఉండేది కాదు. కానీ ఈరోజు ఆ గ్రేడింగ్ సిస్టమ్ ఎందుకు మార్చేశారో తెలియదు. ఆ గ్రేడింగ్ సిస్టమ్ తీసేయడం వల్ల విపరీతమైన పిల్లల మీద ఒత్తిడి పెరుగుతుంది, టీచర్స్ మీద ఒత్తిడి, మేనేజ్మెంట్ మీద ఒత్తిడి, పేరెంట్స్ మీద ఒత్తిడి. అది తగ్గించాలంటే ఖచ్చితంగా ఏంటంటే గ్రేడింగ్ సిస్టమ్ని గతంలో ఉన్నట్టే గ్రేడింగ్ సిస్టమ్ ఉండాలి. మరి ఈరోజు కేంద్రంలో ఉండే ఐసీఎస్ సిలబస్ కానీ సిబిఎస్ఈ కానీ గ్రేడింగ్ సిస్టమ్ వేస్తుంది. రాష్ట్రంలో కూడా గ్రేడింగ్ సిస్టమ్ తీసుకొచ్చారు. దాన్ని మార్చేసి మళ్ళీ గ్రేడింగ్ సిస్టమ్ తీసేసి మార్క్ సిస్టమ్ ఇచ్చారు. దాన్ని కూడా తొలగించాలని చెప్తున్నాం. మరి గతంలో పదో తరగతి విద్యార్థులు చదివిన విద్యార్థులకు మంచి ఉత్తమ మార్కులు సాధిస్తే ప్రతిభా అవార్డ్స్ ఇచ్చేవారు. మరి ఆ ప్రతిభా అవార్డ్స్ మరి ప్రైవేట్ విద్యా సంస్థలు పిల్లలు ఏ పాపం చేశారో మరి వాళ్ళని మాత్రం తప్పించేసి గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఇక్కడ చదివిన విద్యార్థులు విద్యార్థులు కదా, మరి ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నాం కాబట్టి ఇది ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులు ప్రైవేట్ విద్యా సంస్థలకు వచ్చారు. అక్కడ రిజల్ట్ పరంగా కూడా గవర్నమెంట్ స్కూల్స్ కంటే ఉత్తమమైన ఫలితాలు ప్రైవేట్ విద్యా సంస్థల్లో వస్తున్నాయి. మరి ఆ విద్యార్థులకు ప్రతిభా అవార్డులు తీసేశారు. అదేవిధంగా గతంలో ట్రిపుల్ IT triple ఐటీలో ఏంటంటే మన ప్రైవేట్ విద్యార్థులు కూడా వచ్చేది. ఇప్పుడు ఆ ప్రైవేట్ విద్యార్థులకి ట్రిపుల్ IT తీసేశారు, ఓన్లీ గవర్నమెంట్ చ- చదివిన వాళ్ళకి. మరి ఈ రకంగా ఇన్ని రకాలమైన సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నాం. మరి ఈ డిమాండ్లన్నీ మనం పరిష్కరించాలని చెప్పేసి అని మరి టీకే విశ్వేశ్వరరెడ్డి గారు తాడేపల్లిగూడెంలో కూడా వెళ్ళి అన్ని పార్టీలకు ఇవ్వడం జరిగింది. మరి అన్ని పార్టీల వాళ్ళు స్పందిస్తారని, రేపు భవిష్యత్తులో రాజమండ్రికి ఏ రాజకీయ నాయకులు, ముఖ్య నాయకులు వచ్చినా వాళ్ళకి మెమోరాండం ఇచ్చి మా డిమాండ్లను వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పని తెలియజేస్తాం. Thank you sir.
Join అవ్వాల్సినటువంటి లేదు. మేము ఎవరిని నిర్బంధంగా ప్రైవేట్ విద్యా సంస్థలో జాయిన్ అవ్వనట్లేదు. స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా అంటున్నాము. మా వల్ల వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటే ప్రైవేట్ విద్యా సంస్థలోకి జాయిన్ అవ్వరండి. ఇది కొంతమంది చేస్తున్నటువంటి అపోహల వలన దీనికి ప్రైవేట్ విద్యా సంస్థల్ని ఒక శత్రు మార్గంగా చూపిస్తున్నారు తప్ప, మేము అనేది ఏంటి, ప్రభుత్వాన్ని ముందుకు రమ్మంటున్నాం. మేము నడపాలి అంటే మాకయ్యే ఖర్చులు బేర్ చేయాలి. ఇప్పుడు జిఓఎంఎస్ నెంబర్ వన్ ప్రకారం స్కూల్స్ నడుస్తున్నాయి. స్కూల్స్ లో అయ్యేటువంటి ఖర్చును బేస్ చేసుకుని, మాకయ్యే ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ బేస్ చేసుకుని ఫీజు స్ట్రక్చర్ ఉంటుంది. మేము ముందు ఫీజు జాయిన్ అయినప్పుడే బోర్డులో డిస్ప్లే చేస్తాం, ఈ ఫీజు ఉంటుందని చెప్పి. ఆ ఫీజు కట్టగలిగినటువంటి వాళ్ళు ఆ ఆ- వాళ్ళ మేము ఇచ్చే చదువుకి వాళ్ళు కట్టే ఫీజు వేరీ చేసుకుని మరి చదువుతారు తప్ప, ప్రతి పేరెంట్ కి మెసేజ్ కూడా ఉంటుంది. మీరు పేరెంట్ దగ్గరికి వెళ్ళండి, ఎంత కట్టాలి, ఎంత కట్టాలి కూడా ఉంటుంది.